Mangalagiri సిపిఐ కార్యాలయంలో ప్రజా కళాకారులు డాక్టర్ గరికపాటి రాజారావు జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, నాయకులు కంచర్ల కాసయ్య, చిన్ని సత్యనారాయణ, నందం బ్రహ్మేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు డాక్టర్ గరికపాటి రాజారావు గారి నూట ఇరవైవ జయంతి mangalagiri వేములపల్లి శ్రీకృష్ణ భవన్లారుడు, దర్శకుడు, నటుడు. ఆంధ్రదేశంలో ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానం ప్రజాకళారంగంలో ఉంది. ఈయన పద్దెనిమిది వందల ఇర పద్దెనిమిది వందల ఎనభై ఐదులో రాజమండ్రి ప్రాంతంలో జన్మించాడు. ఆయన భారత కమ్యూనిస్టు పార్టీ బొంబాయిలో జరిగినటువంటి మహాసభల సందర్భంగా ఆనాడు పిసి జోషి గారు జాతీయ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఉండగా భారతదేశంలో ప్రజాకళారంగాన్ని పటిష్టపరచాలని ఆ మహాసభల సందర్భంగా ప్రజా కళాకారులందరికీ పిలుపు ఇచ్చిన సందర్భంలో డాక్టర్ గరికపాటి రాజారావు గారు, మన రాష్ట్రం నుండి మిక్కిలినేని గారు, కోడూరు అచ్చయ్య గారు, ఇంకా అనేక మంది బొంబాయి నగరానికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చి పంతొమ్మిది వందల నలభై మూడులో ఇప్టా అనే పేరుతోటి ప్రజానాట్య మండలి ఆంధ్రదేశంలో ఏర్పడింది. ఆ రోజు నుంచి ఆయన చనిపోయేంత వరకు కూడాను ప్రజాకళారంగంలో ఒక సైనికుడిగా, ఒక ప్రముఖుడిగా పనిచేశాడు. ముఖ్యంగా తెలంగాణ సాయుధ పోరాటానికి వెన్నుదన్నుగా ఒక సాంస్కృతిక పరమైనటువంటి శక్తిని, బలాన్ని ఆ తెలంగాణ సాయుధ పోరాటానికి ఇచ్చినటువంటి నాటకం మా భూమి. ఆ మా భూమి అనేటువంటి నాటకంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించి తెలంగాణ సాయుధ పోరాటం విజయవంతం కావటానికి ఒక ముఖ్యమైన భూమిక పోషించినటువంటి వాళ్ళలో డాక్టర్ గరికపాటి రాజారావు అనేటువంటి వాస్తవాన్ని సందర్భంగా చెప్పుకోవాలి. దాంతోపాటు ముందడుగు, అలాగే ఆనాడు సోవియట్ యూనియన్ మీద హిట్లర్ దాడికి వ్యతిరేకంగా జరిగినటువంటి అనేక సాంస్కృతిక పాటలు, కళారూపాలకి నిర్మించినటువంటి ఒక మంచి దర్శకుడు గరికపాటి రాజారావు గారు. అందుకని ఆయన అనేక మంది సినీ నటులను కూడా తయారు చేశాడు.
ఈనాడు పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి సినీ నటి జమున కానీ, అల్లు రామలింగయ్య కానీ, ఇంకా అనేక మంది నటుల్ని వెండితెరకి, తెలుగు నాటక రంగానికి పరిచయం చేసినటువంటి గొప్ప కళాకారుడు. అటువంటి కళాకారుడు నూట ఇరవయో జయంతి ఈరోజు జరుపుకోవటం ఎంతో సంతోషంగా భావిస్తూ ఉన్నాం. వారికి ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి తరపున, భారత కమ్యూనిస్ట్ పార్టీ తరపున విప్లవ జోహార్లు అర్పిస్తారు. ప్రజానాట్య మండలి ప్రతి గుండె ప్రతిధ్వని, ప్రజానాట్య మండలి ప్రతి గుండె ప్రతిధ్వని, జనజీవన సమరాలకు శృతి చేసిన రసధుని, జనజీవన సమరాలకు శృతి చేసిన రసధుని, ప్రజానాట్య మండలి ప్రతి గుండె ప్రతిధ్వని, ప్రతి గుండె ప్రతిధ్వని. వర్గ సమర సమాజాన కళ కోసం కళవాదం, కలవారికే అంకితం కళావనికే కళంకం, జన ప్రయోజనం గమ్యం సృజన కళా ప్రభంజనం, జన ప్రయోజనం గమ్యం సృజన కళా ప్రభంజనం, చైతన్యం మా సాధన విప్లవమే మా ధ్యేయం. ప్రజానాట్య మండలి ప్రతి గుండె ప్రతిధ్వని, ప్రతి గుండె ప్రతిధ్వని, ప్రతి గుండె ప్రతిధ్వని.
రంగస్థలాన్ని మరి ప్రజాకళలతో నింపి ప్రజల్ని ఎంతో చైతన్యపరిచినటువంటి గరికపాటి రాజారావు గారు నూట నలభైవ జయంతి జరుపుకుంటున్నటువంటి నూట నలభైవ జయంతిని జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన మీద రాసినటువంటి ఒక పాట. ఓ కళారవి గరికపాటి రాజా, ప్రజా కళల భూమికను రవళించిన తేజ. ఓ కళారవి గరికపాటి రాజా, ప్రజా కళల భూమికను రవళించిన తేజ, నీ ఆశయం మహోన్నతం, నీ జీవితం మాకాదర్శం. ఓ కళారవి గరికపాటి రాజా, ప్రజా వైద్యశాల ద్వారా ప్రజలకు సేవలు చేస్తూ ప్రజా కళల శిక్షణలో నటరీతులు ఎరుకపరచి జనజీవన కథనాలు నర్తించిన నటనమా, కళతోనే జనావళిని మేల్కొల్పిన చేతనమా, నీ ఆశయం మహోన్నతం, నీ జీవితం మాకాదర్శం.